హలో వ్యూవర్స్, ఈరోజు మీకు చూపించబోతున్న Hyderabad లో ఉండే పూరి జగన్నాథ స్వామి టెంపుల్. ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా వీకెండ్ అయినా వీక్ డే అయినా కామన్గా ఉండేది ట్రాఫిక్. నేను ఇప్పటిదాకా ఈ టెంపుల్కి 4-5 టైమ్స్ వెళ్ళాను. ప్రతిసారి కూడా ఈ టెంపుల్ ముందు ట్రాఫిక్ సిచ్యువేషన్ ఇదే. సో ఎవరైనా వెళ్ళేటప్పుడు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వండి. టెంపుల్కి వచ్చేసాము. ఇది బ్యాక్ ఎంట్రన్స్ అనమాట. దీని లొకేషన్ చెప్పలేదు కదా, ఇది Banjara hills రోడ్ నెంబర్ 12లో ఉంది. ఈ టెంపుల్కి మొత్తం 3 ఎంట్రన్స్లు ఉన్నాయి, అవే ఎగ్జిట్స్ కూడా. ఇదే మెయిన్ ఎంట్రన్స్. పార్కింగ్ స్పేస్ కూడా చాలానే ఉంటుంది. కానీ ఈ ట్రాఫిక్కి కార్లో రావడం కన్నా బైక్ మీద రావడం ఉత్తమం. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే ఇది పూరి జగన్నాథ ఆలయం, అంటే Krishna డి ఆలయం. ఆ జగన్నాథుడిని చూడాలంటే ఒడిస్సాలో పూరి దాకా వెళ్ళలేని వాళ్ళ కోసం మన Hyderabad లోనే Puri jagannat temple రెప్లికాని ఇక్కడ ఒడియా కమ్యూనిటీ వాళ్ళు 2009లో కన్స్ట్రక్ట్ చేశారు. ఇది ఆల్మోస్ట్ పూరిలో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్ లాగే ఉండిద్ది. టెంపుల్ మొత్తం ఇలా విష్ణుమూర్తి అవతారాలు, వాటి కథలు ఉంటాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇందాక మనం వచ్చే దారిలో కనిపించింది బ్యాక్ ఎంట్రన్స్, ఇది ఫ్రంట్ ఎంట్రన్స్. ఈ టెంపుల్కి మార్నింగ్ కన్నా నైట్ టైం రావడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఫస్ట్ లైటింగ్, ఈ రెడ్ శాండ్ స్టోన్ మీద ఆ లైటింగ్ పడి తెలియకుండానే మనం నిజంగా ఒడిస్సాలో ఉన్న ఫీలింగ్ వస్తుంది. అండ్ డే టైంలో రాకపోవడానికి రీజన్ ఏంటంటే ఈ మార్బుల్ స్టోన్ మీద సన్ ఒక్కసారి కన్నేస్తే చాలు, నిప్పుల మీద కాల్చిన మొక్కజొన్న కండ్లైపోతాయి కాళ్ళు. మార్నింగ్ 10 నుంచే ఇక్కడ నిప్పుల మీద నడిచినట్టు ఫీలింగ్ వస్తుంది. సో బెటర్ ఈవినింగ్ టైమ్స్ రావడమే. ఈ టెంపుల్లో లార్డ్ గణేష, లార్డ్ శివ, పార్వతీదేవి, లక్ష్మీదేవి, హనుమాన్ ఇంకా నవగ్రహాలు ఉంటాయి. ఇంక ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే పూరిలో ఏ ఏ ఆచారాలు పాటిస్తారో ఇక్కడ కూడా అవే పాటిస్తారు. అండ్ అక్కడ ఏ టైంలో రథయాత్ర జరిగిద్దో అదే టైంకి అన్ని డేసే ఇక్కడ కూడా రథయాత్ర నిర్వహిస్తారు. అయితే రథయాత్రకి ముందు 15 రోజులు పూరి జగన్నాథుడి ఆలయం క్లోజ్ చేస్తారు. దర్శనానికి కూడా ఎలో చేయరు. ఆ టెంపుల్ ప్రాంగణంలోనే వేరే మూర్తులను పెట్టి దర్శనం చేసుకునేలా ఏర్పాటు చేస్తారు. ఎందుకో తెలుసా? ఎవ్రీ ఇయర్ రథయాత్రకి 15 డేస్ ముందు స్వామికి ఫీవర్ వచ్చిద్దంట. సో ఆ 15 డేస్ దర్శనాలు ఉండవు. ఏంటి షాక్ అయ్యారా? నిజంగా అండి, ఇదంతా ఒడిస్సాలోని టెంపుల్లో జరిగిద్ది. సో ఆ టెంపుల్ ఆచారాలు ఇక్కడ కూడా పాటిస్తారు కాబట్టి ఇక్కడ కూడా సేమ్ 15 డేస్ దేవుడి మూర్తులను బయట పెడతారు ఇలాగా. ఇది లాస్ట్ ఇయర్ రథయాత్రకు ముందు నేను వెళ్ళినప్పుడు తీసింది. ఎలాగో లోపల విగ్రహాలని చూపించలేను కాబట్టి ఇదైనా చూస్తారని పెడుతున్నా.
అండ్ ఇలానే ఉంటారు లోపల కూడా స్వామి వాళ్ళు. అండ్ పూరిలో రథయాత్ర ఎంత ఘనంగా జరుపుతారో ఇక్కడ కూడా అంతే ఘనంగా జరుపుతారు. ఈసారి ఆ రథయాత్ర చూపించడానికి కూడా ట్రై చేస్తాను. ఇక్కడ దశావతారాలు, రామాయణం స్టోరీస్ అన్నీ ఉన్నాయి.
నాటకం. మత్స్యం నుంచి Krishna డి దాకా, పశువు నుంచి పశుపతి దాకా మనిషి ఎలా ఎదగాలో చెప్పే నాటకం. నాలాంటోళ్ల కోసం, నీలాంటోళ్ల కోసం. రా చూద్దుగాని.
చెలియలి కట్టను తెంచుకొని విలయము విజృంభించునని, ధర్మమూలమే మరచిన జగతిని యుగాంతమెదురై ముంచునని, సత్యవ్రతునకు సాక్షాత్కరించి సృష్టి రక్షణకు చేయూతనిచ్చి నావగ త్రోవను చూపిన మత్స్యం కాలగతిని సవరించిన సాక్ష్యం. చేయదలచిన మహత్కార్యము మోయజాలని భారమైతే, పొందగోరినదందలేని నిరాశలో అణగారిపోతే, బుసలు కొట్టే అసహనపు నిట్టూర్పు సెగలకు నీరసించక ఓటమిని ఓడించగలిగిన ఓరిమే కూర్మమన్నది క్షీరసాగర మథన మర్మం.
ఉనికిని నిలిపే ఇలను కడలిలో కలుపగనురికే ఉన్మాదమ్మును, కరాళ దంష్టుల కుళ్ళగించి ఈ ధరాతలమ్మును ఉద్ధరించగల ధీరోద్ధ కిరణ హుంకారం ఆదివరాహపు ఆకారం.
ఆతతాయుల నిహతి అనివార్యమౌ నియతి.
చితహస్తి హతమస్తకారి నఖ సమకాశియో క్రూరాసి గ్రోసి హుతదాయ దంష్టుల ద్రోసి మసిజేయ మహితయన్న.
నరుని లోపలి పరునిపై దృష్టి బరుపగా తల వంచి కైమోర్చి శిష్యుడవు నీవైతే నీ ఆర్తి కడదేర్చు ఆచార్యుడవు నీవే.
వందే కృష్ణం జగద్గురుం, వందే కృష్ణం జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, వందే కృష్ణం జగద్గురుం, వందే కృష్ణం జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం,
కృష్ణం వందే జగద్గురుం.
ఈ టెంపుల్ని 600 టన్స్ శాండ్ స్టోన్ ఒడిశా నుంచి తెప్పించి 60 ఆర్కిటెక్ట్స్ని కూడా ఒడిశా నుంచి తెప్పించి ఒడిశా కమ్యూనిటీ వాళ్ళు కట్టించారు. 60 మెంబర్స్ ఆర్కిటెక్ట్స్ కష్టం ఇందులో కనిపిస్తుంది. ఇది బలరామ, సుభద్ర, శ్రీకృష్ణుల చిన్న విగ్రహాలు ఒక మండపంలో పెట్టుంటాయి. దీంతో పాటు భగవద్గీత కూడా ఉండిద్ది.
ఈ టెంపుల్లో ఎంత క్రౌడ్ ఉన్నా ప్రశాంతంగానే ఉండిద్ది. నేనైతే వెళ్ళిన ప్రతిసారి దర్శనం అయ్యాక ఒక అరగంట అయినా అలా కూర్చొని ఉండిపోతాను. చాలా ప్రశాంతంగా ఉండిద్ది. అండ్ ఎవ్రీ ఇయర్ జూలైలో రథయాత్ర జరిగిద్ది. ఎవరికైనా కుదిరితే వెళ్ళండి. టెంపుల్ టైమింగ్స్ అయితే ఇవే, బట్ మోస్ట్లీ ఈవినింగ్ టైం వెళ్ళడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.